నమస్తే అండి. హైదరాబాదులో మహా టీవీ న్యూస్ ప్రధాన కార్యాలయం పైన టీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేశారు. బయట ఉన్నటువంటి కార్ల అద్దాలను పగలగొట్టడం, ఇట్లాగా గ్లాసుల అద్దాలను పగలగొట్టడం, ఆఫీస్ మీద దాడి చేయటం, ఇట్లాంటివన్నీ పరిస్థితులు చూసాము. అయితే ఇది ఒక విధంగా ఖండించవలసినటువంటి పరిస్థితే. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి దానికి ఒక క్యారెక్టర్ని బద్నాం చేసేదానికి, నిర్వీర్యం చేసేదానికి, ఒక క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టేటటువంటి ప్రసంగాలు చేయటం, కథనాలు అల్లటం, తమ్నైల్స్ పెట్టడం, ఇట్లాంటివన్నీ కూడా చేసి వారు మండారు అనేటటువంటి విధంగా ఇప్పుడు ట్వీట్లు పరంపర వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ కేటీఆర్కు వ్యతిరేకంగా ఫోన్ ట్యాపింగ్, రకరకాల కథనాలు చేయటం, కేటీఆర్ కోసం ఒక హీరోయిన్ వచ్చింది, కేసీఆర్ కొంపలో ఫోన్ ట్యాపింగు, ఒక కేటీఆర్ కేసీఆర్ ఫోన్లు తప్ప వారింట్లో అందరి ఫోన్లు ట్యాంపరింగ్ చేశారంటూ కథనాలు. సిగ్గుందా ఆడవాళ్ళ ఫోన్లు వినటానికి? కంటికి అందంగా కనిపించిన ఏ అమ్మాయిని విడిచిపెట్టరు, అందంగా ఉంటే చాలు ఫోన్ ట్యాపింగ్, ఆ తర్వాత బ్లాక్మెయిల్ అంటూ వరుసగా కథనాలు ప్రచారం చేయటం. హీరోయిన్లనే కాదు, యాంకర్లనే కాదు, ఎవరైనా అందంగా ఉన్నారంటే చాలు ఆడియో లీక్ చేస్తా, ఎక్కడికి రావాలో మా వాళ్ళు చెబుతారంటే కేటీఆర్ ఫోటోలు పెట్టి, తమ్నైల్స్ పెట్టి, హెడ్డింగ్లు పెట్టి ఇవెలా ప్రచారం చేసి అనవసరమైనటువంటి నిరాధారమైనటువంటి సాక్ష్యాలు లేనటువంటి ఇట్లాంటి కథనాలను వండి వారిస్తే ఎవరు ఊరుకుంటారు అనేటటువంటి విధంగా ఇప్పుడు ట్వీట్లు వస్తున్నటువంటి వయసు. ఈ క్రమంలోనే నిన్న చంద్రబాబు నాయుడు గారు దాడి చేశారు మహా న్యూస్ ప్రధాన కార్యాలయం పైన, ఇది ప్రజాస్వామికము, ఇది మంచి చర్య కాదు అనేటటువంటి విధంగా ఇది ఖండిస్తున్నాను అని ఆయన ట్వీట్ చేశారు. దానికి బదులుగా ఇప్పుడు తెలంగాణ మాజీ IPS doctor RS Praveen Kumar గారు ఒక ట్వీట్ చేశారు, టీఆర్ఎస్ నాయకులు కూడా. అయితే ఆయన ఒక ట్వీట్ చేశారు, ఏంటి? తన జీవన సహచరిపై వైసీపీ నాయకులు కామెంట్ చేస్తే అసెంబ్లీ సాక్షిగా ఆనాడు కన్నీళ్లు పెట్టుకున్న చంద్రబాబు గారికి ఒక తెలంగాణ మాజీ మంత్రి మీద అసత్యాలతో నీచమైనటువంటి తమ్నైల్స్తో నిరాధార ఆరోపణలు చేస్తే తప్పుగా కనిపించకపోవటం చాలా విచిత్రంగా ఉంది. మరి ఇంత దిగజారుడుతనమా బాబుగారు అని, బైదావే ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ఒక్కటి కాదు బాబుగారు అంటూ, అలాగే మీడియా పేరుతో మహిళలు, ఉద్యమ నాయకులు, ప్రజా గొంతుకలపై తప్పుడు ప్రచారం చేయాలని చూస్తే మీ ఆంధ్రలో కళ్ళప్పగించి చూస్తారేమో కానీ తెలంగాణలో అట్లా ఉండదు. ప్రజల గొంతులపై తప్పుడు ప్రచారం చేయాలని చూస్తే మీ ఆంధ్రలో కళ్ళప్పగించి చూస్తారేమో కానీ తెలంగాణ సమాజం మీలాగా కన్నీళ్లు పెట్టుకోదు, కసిగా కదం తొక్కుతుంది, ఎదురుదాడి చేస్తుంది. ఎందుకంటే ఆత్మగౌరవం తెలంగాణ రక్తంలోనే ఉంది. ఆంధ్రలో అది మహానేత ఎన్టీఆర్ గారితో చచ్చిపోయింది. మీడియా సంస్థపై దాడిని ఖండిస్తున్నా, కానీ సెన్సేషన్ కోసం తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా నిరంతరము అసత్యాలు ప్రచురించే ఏ పత్రికనైనా టీవీనైనా బహిష్కరించాలని, అట్టి ఎల్లో మీడియాను రాజ్యాంగబద్ధంగా రాష్ట్రం నుంచి వెంటనే పారద్రోలాలని ప్రజలకు విజ్ఞప్తి. జై తెలంగాణ అంటూ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చంద్రబాబు గారికి ఈ ట్వీట్ను షేర్ చేశారు కూడా. తమ చంద్రబాబు గారు పెట్టేటటువంటి ట్వీట్ను షేర్ చేయటం జరిగింది. అలాగే ఆ చెత్త ఛానల్ పెట్టినటువంటి తమ్నైల్స్, హెడ్డింగ్స్ ఇవన్నీ కూడా తన ట్వీట్తో షేర్ చేశారు. అయితే ఇంకా ఇప్పుడు ట్వీట్ల మీద ట్వీట్లు తెలంగాణ నుంచి వరుస క్రమంలో ఇదే విధంగా రావటం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే, ఇంకొక ట్వీట్, దోపిడీ చేసే ప్రాంతీయేతరుల దూరం దాకా తన్ని తన్ని తరుముతాము. ఈ ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాణం తీసే పాతరేస్తాము, ప్రాణం తీసి పాతరేస్తాము. దోస్తుగా ఉండేవారితో మేము కూడా దోస్తి కడతాము, ఉంటాము, దోస్తుగా ఉంటాము అని ఎంతకు అన్న ధోరణితో చింతమాని బ్రతుకును సాగిస్తాము. తెలంగాణ అనేది తీరానికి దూరాన ఉన్నది. ముంచే ప్రయత్నం చేస్తే తీరం మునిగినట్లే తాను కూడా మునుగును, తప్పక తానే అని మహా ట్వీట్. తెలంగాణ మిమ్మల్ని వదిలే సమస్య లేదని వరుస ట్వీట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితి మరి చంద్రబాబు నాయుడు గారికి ఈ విధంగా ప్రవీణ్ ప్రకాష్ గారు ఆయన ట్వీట్ మీద ఆయన ట్వీట్ పెట్టడం జరిగింది. దాంతో పరంపరగా ట్వీట్లు వస్తున్నటువంటి కోకొల్లలుగా వస్తున్నాయి. కానీ ఒక క్యారెక్టర్ని బద్నాం చేయాలని నిరాధార అసత్యాలు ప్రచారం చేసి ఇట్లాంటిదంతా సరైనటువంటిది కాదు. కానీ ఈ దాడిని ఖండిస్తాము. కానీ ఎవరు తీసిన గోతులు వాళ్ళే పడతారు. ఎవరిని కూడా కర్మ విడిచిపెట్టదంటే ఇదేనేమో. గతంలో సాక్షి మీడియా పైన ఇట్లాగా చేస్తే ఏమీ కూడా దిక్కుమక్కు లేకుండా పోయింది. అప్పుడు ఆహా ఓహో అన్నటువంటి వీళ్ళే ఇప్పుడు ఇలా వచ్చింది. కానీ ఏదేమైనా కానీ ఇది ఖండించాల్సినటువంటిదే. కానీ ఎవరికి తోచినట్లుగా వారు జర్నలిజంలో ఉన్నాం కదా, మేము ఏదైనా ఇష్టారాజ్యంగా చేసేయచ్చు, ఎవరి క్యారెక్టర్ని బద్నాం చేస్తే మాత్రం అది సరికాదు. ఇట్లాగే ప్రజలు బుద్ధి చెప్తారు. ఎక్కడైనా ఏ ప్రాంతంలోనైనా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిలాగా సంయమనం పాటించండి, దూకుడొద్దు అనేటటువంటి చెప్పేవాళ్ళు ఉంటారని అనుకోవడం అది చాలా పొరపాటు. నమస్తే.